పీఠాపురం మండలం భోగాపురంలో ఆయుష్మాన్ భారత్ హెల్త్ వెల్నెస్ సెంటర్ ను సర్పంచ్ వరలక్ష్మి కూటమి నాయకులతో కలిసి ప్రారంభించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ నరసింహ పాల్గొని మాట్లాడుతూ ఆయుష్మాన్ భారత్ హెల్త్ సెంటర్ సమక్షంలో మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగిందని చాలా వరకు గుర్తించలేని రోగాలు ఉంటాయని మొదటి స్టేజ్ లోనే వాటిని గుర్తించి ఫైనల్ స్టేజ్ కు వెళ్లకుండా చికిత్స తీసుకోవడం ద్వారా చాలా వరకు ప్రాణాలను కాపాడవచ్చునని తెలిపారు వ్యాధి యొక్క లక్షణాలు గుర్తించలేక వ్యాధి ద్వారా మరణిస్తే ఆ కుటుంబానికి తీరని లోటు ఉంటుందని కాబట్టి అలాంటి ప్రమాదం జరగకుండా ఇప్పుడు ఎంతో అడ్వాన్స్ ట్రీట్మెంట్ ఉందని తెలిపారు హైపర్ టెన్షన్ బ్లడ్ ప్రెషర్ దానితో పాటు చక్రవ్యాధి డయాబెటీస్ ఇవి ఎక్కువగా మానసికంగా చాలా మందిని కృంగదీస్తుందని దానికి సంబంధించి ఎవరైతే హై రిస్క్ అనుభవిస్తున్నారో వారిని కూడా రిఫర్ చేయడం జరుగుతుందని తెలిపారు ఈ అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరారు అనంతరం జనసేన నాయకులు కట్ట నాని మాట్లాడుతూ ఆయుష్మాన్ భారత్ హెల్త్ వెల్నెస్ సెంటర్ ద్వారా క్యాంప్ నిర్వహించడం జరిగిందని ఈ క్యాంపులో ప్రజలకు బీపీ షుగర్ పరీక్షలు మరియు ఆరోగ్యంగా గుర్తించబడిన పరీక్షలు హెల్త్ సెంటర్ లోనే జరుగుతాయని గ్రామ ప్రజలందరూ ఈ మెడికల్ క్యాంప్ ను వినియోగించుకోవాలని ఆయన కోరారు అనంతరం మందులు కూడా ఉచితంగా ఇస్తారని తెలియజేశారు ఈ కార్యక్రమంలో డాక్టర్ నరసింహ నాయక్ ఎంఎల్ హెచ్పి పిహెచ్ఓడి జ్యోతి ఏఎన్ఎం బేబీ ఆశా వర్కర్స్ గంగా జ్యోతి మంగా మరియు గ్రామ సర్పంచ్ నేపాల వరలక్ష్మి కూడమి నాయకులు కట్ట నానాజీ కరెడ్ల వీర్రాజు అల్లమల్లు లచ్చబాబు నిండుగొండ శంకర్ తోటా ప్రసాద్ బ్రాహ్మకుదేవి శ్రీనివాస్ కట్ట నోకరాజు చనిపోయిన వీర్రాజు నేపాల వీరస్వామి సాధనాల మరిడయ్య చెలుగోయిన నాగరాజు మరియు గ్రామ ప్రజలు హెల్త్ స్టాఫ్ తదితరులు పాల్గొన్నారు మా రాజకీయ నాయకులు మా పెద్దలు అందరికీ నమస్కారాలు అదే విధంగా ముఖ్యంగా డాక్టర్ డాక్టర్లు అంటే మానవ సేవే మాధవ సేవ ఏంటంటే వాళ్ళు మేము డాక్టర్మే కాదని నిర్లక్ష్యం చేస్తే కుదరదు ప్రతి ఒక్క రోజుని కూడా గుర్తించి వాళ్ళ వల్ల సాధ్యం కార్య ప్రతి పత్ని కూడా అర్జెంటుగా మనకి కాకినాడ కానీ పిఠాపురం కానీ పంపించి ఈ యొక్క ఆరోగ్యాన్ని చక్కగా చూస్తారని నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ డాక్టర్లకి నమస్కారం ఈరోజు ఆయుష్మాన్ ఆరోగ్య కే కేర్ మందంలోని జరిగి పరీక్షలకి డాక్టర్స్ హెల్త్ అసిస్టెంట్స్ ఊళ్ళో రాజకీయ నాయకులు వీళ్ళందరికీ కూడా నా ఆదరణ స్వగండి ఈ ఆరో ఆరోగ్య ఆయుష్మాన్ కేర్ మందిరంలో జరిగే పరీక్షలు బీపీ షుగర్ ఆరోగ్యంగా గుర్తింపు జారీ చే జారీ చేయబడతాయి అలాగే మీరు ప్రతిసారి కూడా క్యాంప్ కూడా ఇక్కడే జరుగుతుంది ఈ సచివాలయం ఈ ఆయుష్మాన్ ఆరోగ్య కేర్ మంది గడే పరీక్షలు కట్టే అన్నీ చేయబడతాయి ఇక్కడే చేపడతాయి నేను అందుకని ఇక్కడే వైద్యం చేయించుకుంటారని అందరికీ నా మనకు ఈ అవకాశం ఇచ్చిన హెల్త్ కూడా కూడా కాకినాడ నుంచి జనల్ సర్జన్ వైక్కడికి వచ్చాము ఇక్కడ క్యాంపు నిర్వహించి ఇక్కడ ఏంటంటే మనకి చాలా వరకు కూడా చాలా కొన్ని రోగాలు మనకి గుర్తించలేనివి ఉంటాయి అవి ఏంటంటే మనకి ప్రాథమికంగా గుర్తిస్తే దాని ద్వారా మనము మనకి టూ స్టేజ్లో కానీ ఫైనల్ స్టేజ్లోకి వెళ్ళకుండా ముందుగానే గుర్తించి దానికి తగ్చు చికిత్స తీసుకోవడం ద్వారా మనకి చాలా వరకు మన ప్రాణాలను కాపాడుకునే అవుతుంది మన తోటి కుటుంబాన్ని కూడా కాపాడుకోవాల్సి వస్తుంది ఒక కుటుంబంలో ఎవరైతే గనక చిన్న వ్యాధి లక్షణంతో గుర్తించలేక వాళ్ళు కనుక దాని ద్వారా తెలియక మరణించగలదు అది చాలా బాగా కుటుంబానికి అది చాలా లోటు తీరం లోటు ఉంటుంది క్యాన్సర్ అనే కాదు మనకి దాంతోపాటు క్యాన్సర్ కంటే ఘోరమైనది ఇప్పుడు ఎక్కువ బాధాకరమైనది ఏంటంటే హైపర్ టెన్షన్ బ్లడ్ ప్రెషర్ దాంతోపాటు చక్కెర వ్యాధి డయాబెటీస్ సో అవి కూడా ఇప్పుడు మన మానవ మానసికంగా కూడా అవి మందిని కూడా పురోగతిస్తున్నాయి వాళ్ళకి సంబంధించి ఎవరైతే కూడా రిస్క్ కండిషన్ ఉంటారో వాళ్ళని కూడా రిఫర్ చేయడం జరుగుతుంది ఈ